చందుర్తి మండల కేంద్రంలో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మండల నాయకులు, కార్యకర్తలు జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి తమ ప్రియతమ నాయకుడికి శుభాకాంక్షలు తెలిపారు. రానున్న కాలంలో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని, ప్రతి కార్యకర్తకు కష్టంలో తోడుండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు పోంచెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శి చిరం తిరుపతి, మండల ఉపాధ్యక్షులు వంకాయల కార్తీక్, బందెల వెంకటేష్, కూతురు మహేందర్ రెడ్డి, ఉగిల శ్రీనివాస్, నీరటి చంద్రశేఖర్, గడికొప్పల జీవన్, మండల కార్యదర్శులు పెరుక రంజిత్, నాయకులు పెరుక గంగరాజు, అంబాల శ్రీకాంత్, తిరుపతి నాయక్, మేకల జలంధర్, మెంగని శ్రీనివాస్, మెడిసిటి శ్రీహరి, సిరికొండ తిరుపతి, పోవారి గణేష్, చిరుత రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
బండి సంజయ్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం.
నీ బర్త్డే వస్తుంది కదా.
ఒక ఫోటో కొట్టే సభ్యులు, ప్రస్తుత కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా మరి నేడు చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మరి వారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి. అదేవిధంగా భారతదేశం కోసం జాతీయవాద విధానాలతో ఎవరైతే కార్యకర్తలు జెండాను నమ్ముకొని పనిచేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఇన్ని రోజులు ఏ విధంగా బండి సంజయ్ కుమార్ గారు అండగా ఉన్నారో, భరోసా ఇచ్చారో, మరి అదే విధానాన్ని కొనసాగించి ప్రతి కార్యకర్తకు కూడా మా బండి సంజయ్ కుమార్ గారు అదే విధంగా తోడ్పాటును అందించి ఏ కార్యకర్తకు కూడా కష్టం రాకుండా చూడాలని. మరి ఇంకొక విషయం, రానున్న కాలంలో వచ్చే ఎన్నికల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీ జెండాను రాష్ట్రంలో ఎగిరేస్తాం. మరి బండి సంజయ్ కుమార్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలన్నదే మరి సగటు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు అటువంటి వారి ఆశ. ఆ ఆశను ఆశయంగా మార్చుకొని ఖచ్చితంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ జెండాను రెపరెపలాడిస్తాం.
నగర్ పార్లమెంట్ సభ్యులు, మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా మా చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్ చేసి స్వీట్ల పంపిణీ చేసుకొని వారి జన్మదినం జరుపుకోవడం జరిగింది. మన హిందుత్వం కోసం, అలాగే దేశం కోసం, ధర్మం కోసం కొట్లాడిన మన బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా నిజంగా ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ ఆ శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దీవించాలని కోరుకుంటూ మా మున్ముందు కూడా ఇంకా ఉన్నత పదవులు ఆశ పొంది కార్యకర్తలకు కానీ, దేశ ప్రజలకు కానీ, రాష్ట్ర ప్రజలకు కానీ ఆయన పనిచేసే విధానం నిజంగా దాదాపు 18 గంటలు పనిచేస్తాడు. అలాగే హార్డ్ వర్క్ చేసి ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా తీర్చడం ఆయన కోరిక. మా ప్రజలు కూడా ప్రజల తరఫున, మా పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మా కార్యకర్తలు కూడా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చందుర్తి మండలంలో మన కాషాయ వీరులు, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, హోంశాఖ సహాయ మంత్రి వర్యులు గారి పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. సంజయ్ అన్న అంటే ప్రతి కాషాయ సైనికునికి ఒక ధీరుడు, ఒక వీరుడు అని చెప్పుకునే విధంగా భారీ మెజారిటీ ఇచ్చిన మన కాషాయ వీరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి పుట్టినరోజులు వారు ఇంకా 100 జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.